హాయ్ అండి, మేమున్న దగ్గర 3 రోజుల నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది. ఈ చల్లని వాతావరణానికి వేడిగా ఏమైనా తినాలనిపించింది. ఈసారి బజ్జీలు, పునుగులు అలాంటివి ఏమీ కాకుండా చికెన్ బిర్యానీ చేసుకున్నాము. ఎప్పుడు బిర్యానీ చేసుకోవాలన్నా కుక్కర్లోనే వండుకునేదాన్ని. ఈసారి ఇలాంటి పాత్రలో ఫస్ట్ టైం బిర్యానీ వండాను. బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకునే లోపు మా ఆయన మార్కెట్ వెళ్ళి చికెన్ తీసుకొచ్చేసారు. చికెన్ బిర్యానీ అంటే చికెన్ లెగ్ పీస్ బిర్యానీ. చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, పెరుగు, నిమ్మరసం వేసి బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కడాయిలోకి ఆయిల్, నెయ్యి వేసి బిర్యానీ దినుసు వేసి ఫ్రై అయ్యాక ఆనియన్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ లెగ్ పీస్ ని వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత 10 నిమిషాల ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి ఒక గ్లాస్ బియ్యంకి 1.5 గ్లాస్ నీళ్లు వేసాను. అంటే 2 గ్లాసులకి 3 గ్లాసులు వాటర్ వేసాను. బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసుకొని మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. Thanks for watching my video.